నమస్కారం అన్నయ్య నీలాంటి పరిస్థితి ఇటువంటి ఆంధ్రప్రదేశ్ ఇటువంటి ముఖ్యమంత్రి ఎక్కడ మేము చూడలేదు అన్నయ్య చల్లని దీవెనలు నేను దేవుని బిడ్డ నేను ఆయన గానీ వింటుకున్నాను పంతులకు ఐదు వేలు పాస్టర్కి ఐదు వేలు ఎందుకు ఇవ్వాలమ్మా వాళ్ళకి డబ్బులు రావట్లేదా నాన్న ఆటోవాడి ఆటోవాడికి ఎందుకు అమ్మా పదివేలు వాడు మా దగ్గర దోచుకుంటాడు కదా తీసుకుంటున్నాడు కదా తీసుకుంటాడు మిక్కితే మేము నాన్న మంగల్ షాపుకి పదివేలు ఐదు వేలు ఎందుకు వాడు ఏసీ షాపులో పెట్టి మా దగ్గర గొరికి రెండు వందలు తీసుకుంటాడు కలరేసి రెండు వందలు తీసుకుంటాడు ఎందుకు నాన్న ఆడికి ఇచ్చావు ఇస్త్రి పెట్టుకు ఐదు వేలు ఎందుకు అమ్మా పది రూపాయలు తీసుకుంటా నాన్న మా దగ్గర డ్రెస్కి పదిహేను రూపాయలు అమ్మా మరి నువ్వు ఎందుకు ఇంపేది ఐదు వేలాడికి వద్దురా నాన్న ఏవి ఇవి నువ్వు తీసుకొస్తున్నావు ఇలాగ జనాలకి ఇస్తున్నావు కందిపప్పు మీద ఇరవై రూపాయలు పెంచుతున్నావు ఆయిల్ మీద ఇరవై రూపాయలు పెంచుతున్నావు ఈ ట్యాక్సీలన్నీ పెంచుకుపోతున్నావు జనాలకి తెలియట్లేదు కొంతమందికి నువ్వు పెంచుకెళ్ళిపోతున్నావు వెళ్ళిపోతున్నావు మా దగ్గర దోచుకుపోతున్నావు అయ్యా మందు బ్యాన్ అన్నావు అది బ్యాన్ చేస్తే పూర్తి నువ్వు బ్యాన్ అయిపోతావు మందు ఎందుకు బ్యాన్ చేయాలి చేయకు ఏం మందు నాన్న అది నాకు అర్థం కాదు చరిత్రలో అటువంటి పేరు నేను వినలేదమ్మా నేను తాగుకపోతేనే నేను తాగాను కానీ ఇటువంటి మందు నేనెప్పుడు తాగలేదు నువ్వు నీవెప్పుడైతే ఈ మందు బాటిల్ తెచ్చి వారు రోజున తాగుడు మానేశాను నేను ఈ గుడ్డ నాన్న మంచి పని చేశావు కానీ అంత రేటు అమ్మా ఎంత రేటు ఎంత డబ్బు తీసుకెళ్ళిపోతున్నావు నాన్న నీకు తెలివితేటలు ఉన్నాయి గొప్ప తెలివితేటలు ఈ భారతదేశంలో నీ అంత తెలివైనటువంటి సీఎం లేదు కానీ ఎంత జనాలతో తిట్లు కాసిన సీఎం కూడా నీవేం మొదటోడు నాన్న అయ్యా ఈ పరిపాలన ఇవి నాన్న మందు రేటు బీరు రెండు వందల ఇరవై రూపాయల వంద రూపాయలు ఉండేది నాన్న వంద నూట ఇరవై రూపాయలు చంద్రబాబు నాయుడు